హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు తాజ్ కుకింగ్లో రెసిపీ వచ్చేసి సైడ్ డిష్గా గోరి చిక్కుడి ఫ్రై, పప్పుచారు, టమాటా రసం, టమాటా పప్పు, అసలు దేనిలోకైనా అదిరిపోయే రుచితో గోరుచిక్కుడు వేపుడు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. పదండి, మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక పావు కిలో దాకా గోరు చిక్కుడిని తీసుకొని శుభ్రంగా కడిగి ఈ గోరు చిక్కుడులో ఉన్న ఈ పీచుని ఇలా నైఫ్తో తీసేసుకోండి. మీకు ఇలా తీయడం ఇష్టము లేకపోతే చేత్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ఈ పీచు అంతా తీసేశాక చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ గోరు చిక్కుడుని కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసి కొద్దిగా ఉప్పును వేసి కుక్కర్ మూతను పెట్టేసి మీడియం మంట మీద పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. లోపు మనం గోరు చిక్కుడుకి కావాల్సిన కారాన్ని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 3 పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 20 దాకా వెల్లుల్లి రెబ్బలు పొట్టు వలవకుండా వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇక్కడ నేను ఈ కారం అనేది పచ్చిమిర్చి కారంతో చేస్తున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని రెడీగా పెట్టుకోండి. ఇటు సైడు మన గోరుచిక్కుడు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి కాస్త దోరగా వేగాక ఇప్పుడు 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. చిటికెడు ఇంగువను కూడా వేసేసి ఈ తాలింపుని కాస్త ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసి మన తాలింపు అనేది చక్కగా వేగిపోయాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోరుచిక్కుడులను కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలిపేశాక ఈ గోరు చిక్కుడుని ఈ ఆయిల్లో ఒక 10 నిమిషాలు మీడియం మంట మీద పెట్టి మూతను పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, మీరు రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్కి బట్టి మీరు వేసుకోండి. ఉప్పు పసుపు వేసి అంతా ఒక్కసారి కలిపేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఉప్పు పసుపు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక మనం ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి వెల్లుల్లి కారాన్ని ఈ గోరుచిక్కుడులో వేసేసుకుందాం. పచ్చి కొబ్బరి ఈ వెల్లుల్లి కారం వేశాక అంతా ఒక్కసారి ఈ గోరుచిక్కుడులో కలిపేసుకోండి. మనం అన్నీ పచ్చివే వేసాం కదా ఫ్రెండ్స్, దీంట్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
కొబ్బరి, వెల్లుల్లి, కారం అన్నీ మనం పచ్చివే వేసాము. అందుకే ఈ కారం అనేది కాస్త చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీరు నేను చేసే విధంగా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఏమన్నా తగ్గినట్టయితే ఇదే టైంలో వేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఈ గోరుచిక్కుడు వేపుడుని మీరు సైడ్ డిష్గా అయినా తయారు చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఉట్టి అన్నంలో కలుపుకున్నా కూడా మనకు అన్నం అంతా చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు అనేది చక్కగా వేగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరని వేసేసి అంతా ఒక్కసారి కలిపేసుకొని స్టాప్ చేసేసుకోండి. ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి వెల్లుల్లితో గోరుచిక్కుడు వేపుడు రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకొక కొత్త వీడియోతో.